నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్ట్రీట్ ఫాస్ట్ ఫుడ్ అయిన వెజ్ మంచూరియన్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు ఈ veg manchurian అనేది అచ్చం మనం స్ట్రీట్లో తీసుకుంటాం కదా, అలానే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అచ్చం బయట కొన్నట్టుగానే ఉంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ veg manchurian చేయడానికి మనకి మెయిన్గా కావాల్సింది క్యాబేజ్ తురుము అండి. క్యాబేజ్ని ఇలా సన్న సన్నగా తురుముకొని నేను ఒక 2 కప్స్ వరకు తీసుకుంటున్నాను. ఇందులోకే ఒక కప్పు వరకు సన్నగా గ్రేట్ చేసిన క్యారెట్ తురుముని కూడా తీసుకుంటున్నాను. ఈ క్యారెట్, ఈ క్యాబేజ్ అనేది మనం ఇలా సన్నగా తురుముకోవాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తురుముకుంటేనే మనకి మంచూరియన్ బాల్స్ అనేవి మంచిగా వస్తాయి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు. అలాగే ఈ manchurian recipe మనకు స్ట్రీట్ స్టైల్లో కొన్నట్టుగా రావడానికి నేను చిటికెడంత ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకొని దీంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ మైదా పిండిని, అలాగే 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ పిండిని రెండు ఈక్వల్ పార్ట్స్గా తీసుకొని ఇవి కూడా ఒకసారి కలిసేలాగా అంతా కలుపుకోండి. మనకి క్యాబేజ్లో అండ్ క్యారెట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మీకు ఏమైనా ఇంకా వాటర్ వాటర్గా అనిపిస్తే ఇదో టేబుల్ స్పూను అదో టేబుల్ స్పూన్ పిండిని యాడ్ చేసి మళ్ళీ మీరు కలుపుకోవచ్చు. ఇలా మనం కలుపుకున్న పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసుకున్న మంచూరియన్ బాల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకటొకటిగా వేయండి. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసేసి వీటిని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా డీప్ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, మీరు వేసిన ఒక 2 మినిట్స్ తర్వాత వీటిని ఇలా గరిటెతో ఇలా కదుపుతూ ఉంటే అవి సెపరేట్ అవుతాయి అన్నీ. ఇవి ప్రిపేర్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే మంచూరియన్ బాల్స్ అనేవి కొంచెం తడిగా ఉంటాయి కదా, సో అవి విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఇలా మెల్లమెల్లగా మీడియం ఫ్లేమ్లో ఇలా పైన క్రిస్పీగా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి సాసెస్ని ప్రిపేర్ చేద్దాం. దీనికోసం నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరుముకున్న 1 టీ స్పూన్ వరకు వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే ఒక సన్నగా తరుముకున్న ఉల్లిగడ్డను, అలాగే 4-5 పచ్చిమిరపకాయలను ఇలా వేసి దోరగా ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఇవి కొంచెం కుక్ అయ్యాక దీంట్లోకి క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసేసి ఇవన్నీ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వీటిని కుక్ చేసుకోవాలి.
ఇవన్నీ మనకు అంత మొత్తం మెత్తగా అయ్యే వరకు కుక్ కావాల్సిన పని లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి సాసెస్ తీసుకుందాం. 1 టీ స్పూన్ వరకు టమాటో సాస్ని, 1 టీ స్పూన్ వరకు సోయా సాస్ని, అలాగే 1 టీ స్పూన్ వరకు వెనిగర్ని, అలాగే 1 టీ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోండి. మీకు కావాలంటే టమాటో సాస్ అనేది ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్కువగా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా అంతా కలిసి చక్కగా కలర్ వచ్చే వరకు దీన్ని కలుపుకోండి. మీరు కావాలంటే దీన్ని ఇలా మంచూరియా డ్రైగా రావాలంటే ఇలానే దీంట్లోకి మంచూరియా వేయొచ్చు. లేదు అంటే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని అందులోకి పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ఈ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న సాసెస్ ఉన్నాయి కదా, దాంట్లోకి యాడ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు మంచూరియా పొడి పొడిగా రాకుండా చక్కగా వెట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ గ్రేవీ కూడా చక్కగా కలర్ రావడానికి నేను ఇందులోకి చిటికెడంత ఫుడ్ కలర్ని వేశాను, అది ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మంచూరియన్ బాల్స్ అన్నీ వేసేసి ఒక 2 to 3 minutes వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా నార్మల్గా బుడగలు బుడగలుగా వచ్చినట్టు కుక్ అవుతుంది కదా, అలా అయితే మనకి సరిపోతుంది. దీన్ని మీరు ఎక్కువగా కలపాల్సిన అవసరం లేదండి. కొంచెం అవన్నీ కుక్ అవుతూ ఉంటే దాంట్లో నుంచి సాసెస్ అనేవి ఇంకా లూజ్ అయ్యి చక్కగా ఉంటుంది కన్సిస్టెన్సీ. నేను ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు కుక్ చేశాను, నాకు ఇలా వచ్చింది. అంతే అండి. మీకు ఈ manchurian recipe డ్రైగా రావాలంటే మీరు కార్న్ఫ్లవర్ వాటర్ని వేయకుండానే మంచూరియన్ బాల్స్ని దాంట్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మీకు ఇలా కొంచెం వెట్గా కావాలంటే మీరు దాంట్లోకి కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. అంతే అండి. ఫైనల్గా ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty tasty street style veg manchurian recipe మనకి రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మనం ఈ veg manchurian recipe ని ఇలా మనం ప్రిపేర్ చేసి పెడితే 2 మినిట్స్లో ప్లేట్ అలా ఖాళీ చేసేస్తారు. అచ్చం మనం బయట కొన్నట్టుగానే ఉంటాయి. ఈ కొలతలతో చేయండి, మీకు పక్కా రెసిపీ అనేది వస్తుంది. మరి మీకు కూడా వీడియో నచ్చినట్టయితే ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.